గుడ్డు కూర ముందుగా మిక్సీలో వేసుకున్నాం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు పచ్చిమిరపకాయ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకున్నాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం పసుపు కొంచెం కారం రుచికి సరిపడా ఉప్పు కోడిగుడ్లు కొట్టుకుందాం దీనిలో మన ఇష్టం ఒక ఎన్నైనా వేసుకోవచ్చు ఇప్పుడు కోడిగుడ్లు ఎన్ని వేసుకున్నాం అంటే రెండు ఉల్లిపాయలకి ఇంకా మన ఇష్టం ఎక్కువ వేసుకోవాలన్నా బానే ఉంటుంది ఈ కూర మా అమ్మమ్మ గారు చేసేవాళ్ళు ఎప్పుడు నేను ట్రై చేద్దామని అమ్మమ్మ బాగా చేసేది మా అమ్మమ్మ బాగా కూరలు బాగా వండుతుంది వంటలు బాగా చేస్తుంది చాలా అద్భుతంగా చేసారు మా అమ్మమ్మ గారు మా అమ్మమ్మ గారి పేరు పడిగమ్మ అమ్మమ్మ బాగా చేసి పెట్టేది పిల్లలందరికీ చాలా రుచిగా చేసేది పచ్చళ్ళు చాలా బాగా పెట్టేది అమ్మమ్మ అందులో వండటం నేను అక్కడ చూడలేదు అమ్మమ్మ బాగా చేసేది ఇప్పుడు చూడండి దీన్ని ఆవిరిలో దగ్గరలో ఉడకపెట్టుకుందాం ఇంకా దీంట్లో ఆయిల్ ఏం అవసరం లేదా అంటే ఇప్పుడు ఇప్పుడు ఏం అవసరం వేస్ట్ ఎనిమిది గురి రెండు ఉల్లిపాయలు ఎనిమిది కోడిగుడ్లు వెరైటీ వంట వెరైటీ ఒకళ్ళు సరిపోతున్నాం ఫ్యామిలీకి ఇది యాభై సంవత్సరాల క్రితం మా అమ్మమ్మ వండేవాళ్ళు వేగనేవాడు చాలా బాగుంటుంది దీనిలో పొడి మసాలా చల్లుకుని కొత్తిమీర చల్లుకుంటే సూపర్ రసం కాస్తున్నామండి అండి బాబుకి ఇదివరకు ఒక చిన్న బాబు ఉంటే పక్కన వాళ్ళని ఎవరన్నా అక్క మజ్జిగ ఉన్నాయా ఉన్నాయా అడిగేవాళ్ళం చిన్న బాబుకి పప్పు వండారా చారు వేసారా నడిగేవాళ్ళం అడిగేవాళ్ళం ఇదేమో బాబుకి చారు చిన్న చిన్నబాబుకి రసం ఇదే మన కూర అయిపోయింది కొత్తిమీర చల్లుకుందాం ఓకే నూనె ఎక్కువేయకూడదు ఇంట్లో వేస్తే తర్వాత తేదీ నూనె నూనెగా పడితే సరిపడా వేసుకోండి కొద్దిగా పొడిమా తిన్నాం ఎక్కువ చాలా బాగుంటుంది మా వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి